మాన్సి కాసేపటికి కళ్ళు మూయగానే ఒక వింత కల వచ్చింది. ఒక అందమైన అబ్బాయి టాయిలెట్ పాట్ మీద కూర్చొనున్నాడు. వాడు నవ్వుతూ నవ్వుతూ వెనక్కి వెళ్ళిపోయి ఆ మరుగుదొడ్డి పాట్ లోపలికి మునిగిపోయాడు. అది చూసిన మాన్సి ఉలిక్కిపడి లేచింది. కారులో అకస్మాత్తుగా ఎవరో సిగరెట్ తాగుతున్న వాసన రావడం మొదలైంది. ఆ వాసన మాత్రం ఘాటుగా వస్తుంది. మాన్సి గుండెల్లో భయం మొదలైంది. ఎందుకంటే ఆ వాసన కేవలం మాన్సీకే వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Horror Dose with AR కి స్వాగతం. నేను మీ ఏఆర్. ఈ ఛానల్లో నేను మీకు మన చుట్టుపక్కల జరిగే భయంకరమైన సంఘటనల గురించి చెప్తూ ఉంటాను. కొంతమంది తమ జీవితంలో ఎదురైన భయంకరమైన క్షణాలను మాతో పంచుకుంటూ వాళ్ళు ఈ విషయాలు చెప్తారు. ఈ రోజు కథ మన హైదరాబాద్లోని అమీర్పేట్లో ఉండే మాన్సీ గారిది. రెండు వేల ఇరవై మూడు జులైలో మాన్సీ ఆమె నలుగురు స్నేహితులతో జరిగిన ఒక యాత్ర వాళ్ళ జీవితాన్నే మార్చేసింది. ఆ ట్రిప్లో వాళ్ళు అడుగడుగున చేసిన తప్పులు వాళ్ళను ఎంతటి ప్రమాదంలోకి నెట్టాయో వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే మనం సరదా కోసం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఎంత భయంకరంగా మారుతాయో మీకు కూడా అర్థమవుతుంది. మాన్సీ వాళ్ళది హైదరాబాద్లో హోటల్ బిజినెస్. బిజినెస్ మీద తను వేరే వేరే ఊర్లకు వెళ్తూ ఉంటుంది. అయితే ఒకరోజు తన ఫ్రెండ్స్తో కలిసి అకస్మాత్తుగా ఒక ప్లాన్ వేసుకున్నారు. మాన్సీ ఫ్రెండ్ ఒక అమ్మాయి, అన్నయ్య హర్ష్, ఇంకిద్దరు ఫ్రెండ్స్, అందులో ఒకరు రోషన్, తను కార్ డ్రైవ్ చేస్తాడు. వీళ్ళంతా కలిసి యాదగిరిగుట్ట లేదా శ్రీశైలం వెళ్ళొస్తామని ఇంట్లో చెప్పారు. రేపొద్దున్నే దర్శనం చేసుకొని ఒక రెండు మూడు రోజులు అక్కడ ఉండి వస్తామని చెప్పారు. కానీ వీళ్ళ మనసులో ఇంకో ప్లాన్ ఉంది. ఇంట్లో ఒక పుణ్యక్షేత్రం పేరు చెప్పి వీళ్ళు రిషికేష్, మసూరి వెళ్ళాలని ఫిక్స్ అయ్యారు. దేవుడి పేరు చెప్పి మోసం చేయడం వీళ్ళు చేసిన మొదటి తప్పు. వీళ్ళు మసూరి చేరుకున్నారు. ముందుగా ఒక హోటల్ తీసుకొని ఆ హోటల్లో అడుగు పెట్టగానే మాన్సీకి ఏదో తేడాగా అనిపించింది. మనసులో ఏదో నెగిటివ్ ఫీలింగ్. వాళ్ళు రెండు రూమ్స్ తీసుకున్నారు. ఒక రూమ్లో మాన్సీ ఆమె ఫ్రెండ్, ఇంకో రూమ్లో ఇద్దరు అబ్బాయిలున్నారు. రాత్రి చాలాసేపు ఎంజాయ్ చేశాక అమ్మాయిలు పడుకోవడానికి వెళ్లారు. అబ్బాయిలు బాల్కనీలో కూర్చొని డ్రింక్ చేస్తున్నారు. మాన్సీకి ఆ రోజు రాత్రి ఏమైందో గుర్తులేదు. కానీ మరుసటి రోజు ఉదయం అబ్బాయిలు వచ్చి అడిగారు, మాన్సీ నిన్న రాత్రి నీకేమైందని. మాన్సీ షాక్ అయి నాకేమైందని అడిగింది. అప్పుడు వాళ్ళు చెప్పారు, నువ్వు నిద్రలో నడుచుకుంటూ మా బాల్కనీలోకి వచ్చావని. నీ కళ్ళు ఆ సమయంలో చాలా వింతగా ఉండే, మాకు లోపలికి వెళ్ళమని భయపెట్టించావని.
మేము భయపడి లోపలికి వెళ్లే ముందు మీ అన్నయ్య హర్ష్ తను నిన్ను నీ రూంలోకి తీసుకెళ్లి నీ పడక మీద పడుకోబెట్టాడుగా, నీకు గుర్తులేదా అని అడిగారు. మాన్సికి మాత్రం ఏమీ గుర్తులేదు. అప్పుడు వాళ్ళు, నీకు రాత్రి డ్రింక్ ఎక్కువైంది కదా, అందుకే గుర్తులేదేమో, సరే ఆ విషయాన్ని వదిలేయ్ అని అన్నారు. అక్కడి నుంచి వాళ్ళు రిషికేష్ బయలుదేరారు. రాత్రి అయ్యేసరికి అక్కడ హోటల్స్ ఏవి ఖాళీ లేవు. చాలాసేపు వెతికితే ఒకే రూంలో ఆరు బెడ్లున్న ఒక పెద్ద రూమ్ దొరికింది. సరే అని అందరూ అక్కడే ఉన్నారు. కానీ మాన్సి గమనించిందేంటంటే తన ఫ్రెండ్ ఆ అమ్మాయి అప్పటి వరకు చాలా సరదాగా ఉంది. కానీ మసూరి నుంచి వచ్చాక తను అస్సలు మాట్లాడడం లేదు. ఏదో దయ్యాన్ని చూసినట్టు గంభీరంగా ఉండిపోయింది. ఆ సమయంలో ఆ హోటల్లో ఉండే ఒక చెఫ్ వంటవాడు దగ్గరికి వచ్చి, ఎందుకు ఇక్కడ కూర్చున్నారు, అందరూ కలిసి గంగా ఘాట్కు వెళ్ళండి, అక్కడ చాలా బాగుంటుందని సలహా ఇచ్చాడు. అప్పుడు సమయం రాత్రి పది గంటలవుతుంది. వద్దని ఇద్దరు అమ్మాయిలన్నా అబ్బాయిలు మాత్రం వినలేదు. ఆ చెఫ్ కూడా వాళ్లతో కలిసి గంగానది దగ్గరికి వచ్చాడు. చుట్టూ చీకటిగా ఉంది, ఎవరూ లేరు. ఆ చెఫ్ ఒక రాయి మీద కూర్చున్నాడు. వీళ్ళు నది అలలను చూస్తూ కూర్చున్నారు. కొంచెంసేపు కూర్చున్న తర్వాత ఆ చెఫ్, పన్నెండు గంటల సమయమైతుంది, పదండి హోటల్కు వెళ్దామని అన్నాడు. కానీ వాళ్ళు, మాకు దారి తెలుసులే, నువ్వెళ్ళు అని అతన్ని పంపించేశారు. అక్కడే వాళ్ళు రెండు పెద్ద తప్పులు చేశారు. రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో వాళ్లకు మూత్రం వస్తే గంగానది పక్కనే రాళ్ల చాటున వాళ్ళు టాయిలెట్ చేశారు. పవిత్రమైన నది పక్కన ఉండే బండరాళ్లపై అలా చేయడం ఎంత తప్పో వాళ్ళకప్పుడు అనిపించలేదు. కానీ అది చేశాక వాళ్లకు ఏదో బరువుగా అనిపించడం మొదలైంది. దారిలో వస్తుంటే ఒక సాధువు ఎదురుపడ్డారు. ఆయన పిచ్చి పిచ్చిగా నవ్వుతూ అందరూ మోసం చేస్తున్నారు, ఎవరూ మంచివాళ్ళు కాదని అరుస్తూ వెళ్ళిపోయారు. వీళ్ళంతా వెనక్కి తిరిగి చూస్తే ఆయన కనిపించలేదు. భయంతో పరిగెత్తుకుంటూ రూమ్కు వచ్చి పడుకున్నారు. మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటలకి లేచారు. మాన్సి, రోహన్ ఇద్దరూ గంగాఘాట్కు వెళ్దామని గొడవపడ్డారు. మిగతా వాళ్ళు వద్దన్నా వినకుండా అక్కడికి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ అదే తప్పు చేశారు. మళ్ళీ అదే రాళ్ల మీద టాయిలెట్ చేశారు. అప్పట్నుంచి వాళ్ళ మధ్య గొడవలు మొదలయ్యాయి. చిన్న చిన్న విషయాలకే ఒకరి మీద ఒకరు అరుచుకోవడం, ఏడవడం మొదలుపెట్టారు. వాతావరణం కూడా భయంకరంగా మారిపోయింది. చివరకు కారు తీసుకొని హైదరాబాద్ ఇంటికి బయలుదేరారు. రాత్రి తొమ్మిది గంటలకు మళ్ళీ గంగ స్నానం చేయాలని ప్లాన్ వేశారు. అనుకున్నట్టుగానే నది దగ్గరికి వెళ్లారు. రాత్రిపూట నదిలో దిగడం మంచిది కాదని తెలిసినా మొండిగా దిగారు. కాసేపక్కడుండి మళ్ళీ ఇంటి వైపు బయలుదేరారు. కార్ స్టార్ట్ అయింది. వెనుక సీట్లో మాన్సి, ఆమె ఫ్రెండ్ రోహన్ డ్రైవ్ చేస్తున్నాడు. ముందు సీట్లో హర్ష్ కూర్చున్నాడు. మాన్సి కాసేపటికి కళ్ళు మూయగానే ఒక వింత కల వచ్చింది. ఒక అందమైన అబ్బాయి టాయిలెట్ పాట్ మీద కూర్చొనున్నాడు. వాడు నవ్వుతూ నవ్వుతూ వెనక్కి వెళ్ళిపోయి ఆ మరుగుదొడ్డి పాట్ లోపలికి మునిగిపోయాడు. అది చూసిన మాన్సి ఉలిక్కిపడి లేచింది. కారులో అకస్మాత్తుగా ఎవరో సిగరెట్ తాగుతున్న వాసన రావడం మొదలైంది. ఆ వాసన మాత్రం ఘాటుగా వస్తుంది. మాన్సి గుండెల్లో భయం మొదలైంది. ఎందుకంటే ఆ వాసన కేవలం మాన్సీకే వస్తుంది. ఎవరూ సిగరెట్ తాగడం లేదు, కానీ వాసన మాత్రం వస్తుంది. ఆ కొద్దిసేపటికే హర్ష్కు టాయిలెట్ వస్తే ఒక పెట్రోల్ బంక్ దగ్గర కార్ నాపారు. మాన్సీ కూడా కారు దిగింది. కారు దిగగానే మాన్సీకి ఎవరో నడి రోడ్డుపై లాగుతున్నట్టు అనిపిస్తుంది. తను గట్టిగా అరిచింది. తను గట్టిగా అరిచేసరికి కారు డోర్ తనంతట తానే తెరుచుకుంది. ఎవరో తనను కారు లోపలికి నెట్టేశారు. ఆ విషయాన్ని భయపడి తను ఎవరితో చెప్పలేదు. హర్ష్ వచ్చాక మళ్ళీ ప్రయాణం మొదలైంది. కానీ ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్న రోషన్ ముఖం మారిపోయింది. అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. రోషన్ ఏడుస్తున్నాడు. హర్ష్ భయపడి వెంటనే ఆ కారులో హనుమాన్ చాలీసా పెట్టాడు. ఒకేసారి ఆ దారి వైపు చూస్తే ఒక మూడడుగుల పొట్టి మనిషి ఎర్రటి బట్టలు వేసుకొని కారుకి అడ్డంగా వచ్చి నిలబడ్డాడు. అది చూసిన రోషన్ కారును పక్కకు తిప్పి ఆపాడు. దిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. రోషన్ వింతగా ఏడవడం నవ్వడం మొదలుపెట్టాడు. అతనికి ఏదో పట్టిందని అందరికీ అర్థమైంది. వెంటనే కార్ స్టార్ట్ చేసి ప్రయాణం చేస్తున్నారు. వరుసగా మూడు నాలుగు సార్లు పెద్ద పెద్ద ట్రక్కులు వాళ్ళ కారును గుద్దేయబోయాయి. చావు అంచుల్లోకి వెళ్ళి తిరిగి వచ్చారు. చివరికి ఎలాగోలా హర్ష్ డ్రైవ్ చేస్తూ ఆ రాత్రి అందరినీ హైదరాబాద్ వరకు తీసుకొచ్చాడు. అసలు ఆ రాత్రి రోహన్ ఎందుకలా ప్రవర్తించాడు? ఆ టాయిలెట్ పాట్లో మాన్సీకి నవ్వుతూ కనిపించిన అబ్బాయి ఎవరు? వీళ్ళు హైదరాబాద్ చేరుకున్నాక మాన్సీకి అసలు నిజం తెలిసింది. మాన్సీ ఆ గంగా ఘాట్ గురించి ఆన్లైన్లో రీసెర్చ్ చేస్తే ఒక భయంకరమైన విషయం బయటపడింది. సరిగ్గా వీళ్ళు ఎక్కడైతే టాయిలెట్ చేశారో, అంటే ఆ రాళ్ల గుట్ట దగ్గర కొన్నేళ్ల క్రితం ఒక యువకుడు ప్రమాదవశాత్తు జారిపడి చనిపోయాడు. వాడొక టూరిస్ట్. వాడు పడిపోయినప్పుడు ఎవ్వరూ చూడలేదు. పడిపోయినప్పుడు తలకు బలమైన గాయం తగిలి రెండు మూడు రోజులు అక్కడే పడున్నాడు. రెండు రోజుల తర్వాత విలవిలలాడి ప్రాణాలు విడిచాడు. అందుకే ఆ ప్రాంతమంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయింది. ముఖ్యంగా వీళ్ళు తనెక్కడైతే చనిపోయాడో అక్కడే టాయిలెట్ చేయడం వల్ల ఆ ఆత్మకు విపరీతమైన కోపం వచ్చింది. అందుకే ఆ ఆత్మ వీళ్లను చంపాలని చూసింది. ఆ కలలో కనిపించిన అబ్బాయి ఎవరో కాదు, ఈ చనిపోయిన కుర్రోడే.
వాడు ఆ టాయిలెట్ పాట్లో ఎందుకు కనిపించాడో తెలుసా? వీళ్ళు వాడు చనిపోయిన చోట అసహ్యమైన పని మూత్రం చేసి ఆ ఆత్మను అవమానించారు. రోహన్ కారు నడుపుతున్నప్పుడు వాడు ఏడుస్తూ నవ్వుతూ ఉన్నాడంటే ఆ ఆత్మ రోహన్ శరీరంలోకి ప్రవేశించి కారును యాక్సిడెంట్ చేయాలని చూసింది. అందరినీ చంపేసి తనతో పాటు తీసుకెళ్లాలని ప్లాన్ వేసింది. కానీ హర్ష్ చదివిన ఆ హనుమాన్ చాలీసా వీళ్ళకి ఒక కవచంలా అడ్డుపడింది. ఆ దేవుడి శక్తి వల్లే ఆ ఆత్మ ఏమీ చేయలేకపోయింది. అందుకే ఫ్రెండ్స్, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ప్రదేశం పవిత్రతను గౌరవించండి. సరదా కోసం చేసే చిన్న పొరపాట్లు మీ ప్రాణం మీదికి రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. సైనింగ్ ఆఫ్ మీ ఏఆర్. నమస్కారం. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ నచ్చితే లైక్ వేయండి. మీ జీవితంలో కూడా ఏమైనా ఇలాంటి నిజ సంఘటనలు ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు పెడితే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. ఇంతసేపు వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు.